నమస్కారం. Thank you all for coming first of all. ఈరోజు thank యూతో మొదలు పె- పెడదాం అనుకుంటున్నాం, ఆపుదామని కాదు. ఎందుకంటే ఆ, సినిమా రిలీజ్ అయ్యి రెండు రెండు రోజులే అయింది. ఆ, కానీ ఇంత మాత్రం ఒక ఫిల్మ్ని పర్సనల్గా తీసుకుంటారు ఆడియన్స్, అండ్ దానికి హెల్ప్ చేసిన మీడియా అందరికీ, ఆ, మంచి విషయాలు రాసిన రివ్యూవర్స్ అండ్ క్రిటిక్స్ అందరికీ పేరు పేరున ధన్యవాదములు. Thank you so much. ఎందుకంటే థియేటర్స్కి వెళ్తున్నప్పుడు ఆ, మేము యాక్చువల్లీ ఒక్కొక్క రోజు ఒక ఫైవ్ సిక్స్ థియేటర్స్ అయినా విజిట్ చేస్తూ ఉన్నాం, వాళ్ళతో కలిసి చూడాలని. ఆ ఒక ఆ, అంటే మేము చాలా మనసు పెట్టి తీసాం. సో ఒక్కొక్క ఈ చిన్న చిన్న ఆ, ఈ ప్లేసెస్లో ఇలా రియాక్ట్ అవుతారేమో అని చూద్దామని చెప్పి డిఫరెంట్ డిఫరెంట్ స్క్రీన్స్కి వెళ్ళామన్నమాట. మల్టీప్లెక్సెస్కి వెళ్ళాం. ఆ, ఎవరికి తెలియకుండా అక్కడ కూర్చుని అక్కడ వెనకాల నిలబడి చూడడం ఇది జరిగింది. నిన్న మాత్రం we went to a single screen. ఒక సింగిల్ స్క్రీన్కి వెళ్ళి చూసినప్పుడు ఆ థియేటర్ అలా నిండిపోయి, ఆ, మేము పైన నుంచి చూస్ చూసేసరికి చాలా మంది పిల్లలు ఇలా అలా, you know ఇప్పుడు ఇక్కడ ఇక్కడ స్టేజ్ ఉందంటే ఇక్కడ మొత్తం పిల్లలు ఆడుతూ, ఆ, అక్కడిక్కడ పరిగెత్తు, ఆ, మనం ఒక నర్సరీ స్కూల్ నర్సరీ స్కూల్లో మా సినిమా ప్లే చేసినట్టు అనిపించింది. పేరెంట్స్తో పాటు ఫ్యామిలీస్ అందరు రావడం, ఇది it felt like a very personal celebration. And అది మాకు మేము థర్టీ ఫైవ్ చిన్న కథ కాదు అనేది చెప్తూ, అది అది మా టైటిల్, కానీ ఇది చిన్న కథ కాదు అని మీరు ప్రూవ్ చేస్తూ ఉన్నారు. మీరు చెప్పడం అనేది చాలా గొప్ప విషయం. మీరు థియేటర్కి వచ్చి మాకు ఆ, ఆ, తెలుగు సినిమా, తెలుగు లాంగ్వేజ్లో మాకు ఇలాంటి సినిమా వచ్చింది అని నేను చాలా గర్వంగా ఫీల్ అయ్యాను. కానీ అది మీరు చెప్తున్నప్పుడు నాకు అది I'm feeling very emotional about that. So thank you so much to the audience. Thirty five చిన్న కథ కాదు స్టోరీ స్టార్ట్స్ now. Actually ఇక్కడ నుంచి ఇప్పటి నుంచి మొదలవుతుంది. మేము మీరెంత పర్సనల్గా తీసుకు తీసుకున్నారో ఈ సినిమాని in just two days. So ఇక్కడ నుంచి we want to personally come and thank you. So Vishwadev చెప్పినట్టు we will have a lot of interesting things planned. We will come to you, we will personally say thank you. Saraswati, Prasad, Arun, Varun, మా కుటుంబం మీ కుటుంబాన్ని thanks చెప్ మీ కుటుంబానికి thanks చెప్పడానికి మేమే వస్తున్నాం. And thank you for all of your support. ఇది అదే మళ్ళీ నేను చెప్తున్నా, this is not the end, this is not a pause, this is just the beginning. And thank you పేరు పేరుకి మీరందరికీ. Thank you so much.
Thank you so much.